నేను ఎంపీ అవ్వడానికి రూపాయి ఖర్చు పెట్టలేదు. జీవీఎల్. ఎన్నికల్లో డబ్బు ఖర్చు పెట్టి గెలవడాన్ని ప్రజలు అడ్డుకోవాలని ఎంపీ జీవీఎల్ పిలుపునిచ్చారు. పాండురంగాపురంలోని ఆయన నివాసంలో మాట్లాడుతూ డబ్బులు ఖర్చు పెట్టి గెలిచే నాయకుడు ప్రజల కోసం ఏమీ చెయ్యరన్నారు. అది రాజకీయం అవ్వదని వ్యాపారం అవుతుందన్నారు. టికెట్లు ఇవ్వడం కూడా రాజకీయం వేలంపాటలా జరుగుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఆయనకు విశాఖ ఎంపీ సీటు దక్కకపోవడం చాలా బాధించింది.
డబుల్ డిజిట్ ఒక రకంగా బీఆర్ఎస్ కుప్పకూలిపోవటం, కాంగ్రెస్ విశ్వసనీయత దేశవ్యాప్తంగా లేని కారణంగా భారతీయ జనతా పార్టీ ఈసారి ఖచ్చితంగా డబుల్ డిజిట్ టాలీ తెలంగాణలో సాధిస్తుంది. ఈ విధంగా అలాగే తమిళనాడులో గతంలో ఎప్పుడూ కూడా భారతీయ జనతా పార్టీ కూటమిలో ఒక చిన్న భాగస్వామిగా కనిపించేది. అది ఈసారి ఎన్నికల్లో డిఎంకే కూటమికి ప్రధాన ప్రతిపక్షంగా, ప్రధానమైనటువంటి పోటీదారుగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏర్పరిచినటువంటి కూటమి తమిళనాడులో ఈరోజు డెవలప్ అయ్యింది. కేరళలో కూడా మొట్టమొదటిసారి భారతీయ జనతా పార్టీ సీట్లు గెలవబోతోంది అన్నది మేం చెప్పటమే కాదు, అన్ని సర్వేలు కూడా చూపిస్తున్నాయి. సో కేరళలో ఖచ్చితంగా సీట్లు గెలుస్తాం. కర్ణాటకలో మా ఆధిక్యతని ఖచ్చితంగా నిలుపుకుంటాం. 1-2 సీట్లు అధికంగా కూడా గెలిచే అవకాశం ఉంది. తమిళనాడులో ప్రధాన పోటీదారుగా డిఎంకేకి ప్రధానమైనటువంటి పోటీదారుగా నిలుస్తాం. తెలంగాణలో రాజకీయ ముఖ చిత్రం అన్నది కేవలం బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ గా ఈ ఎన్నికల్లో ఉండబోతోంది. అదే వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి కూడా అదే పరిస్థితి కొనసాగనుంది. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో కూడా కూటమి ద్వారా రాజకీయ సీట్లు గెలుచుకునే గత ఎన్నికల్లో అందరికీ తెలిసిందే, 2019లో భారతీయ జనతా పార్టీ సీట్లు ఈ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసినా కూడా భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో 15% ఓట్లు పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చేవి అన్నవి మా దగ్గర ఉన్నటువంటి అంచనాలు చెప్పాయి. 14-15%. ఎందుకంటే మోదీ గారి చరిష్మా అన్నది ఏ రాష్ట్రానికి ఏ సరిహద్దుకి పరిమితం కాదు.
సో ఆంధ్రప్రదేశ్లో కూడా 14-15% ఓట్లని భారతీయ జనతా పార్టీ లోక్సభ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసినా కూడా గెలిచేది అన్నటువంటి ఒక రకమైనటువంటి సర్వే అంచనాలు చెప్పినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ కూటమి ద్వారా సీట్లని సాధించాలి అన్నటువంటి, స్వయంగా కొన్ని సీట్లు గెలవాలి, అలాగే కూటమి ద్వారా కూడా సీట్లని గెలవాలి అన్నటువంటి ఒక లక్ష్యంతో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం 400 సీట్లకు పైగా ఎన్డీఏ సహకారంతో, ఎన్డీఏ సీట్లతో గెలవాలి అన్నటువంటి లక్ష్యంతో కూటమి ఇక్కడ కట్టడం జరిగింది. సో కాబట్టి ఈసారి 5 దక్షిణాది రాష్ట్రాల్లోనూ అలాగే పుదుచ్చేరితో సహా అన్ని ప్రాంతాల్లో కూడా భారతీయ జనతా పార్టీ దక్షిణాదిలో కూడా ఈసారి విజయ బావుట ఎగరవేయనుంది. మా సీట్ల సంఖ్య చాలా పెద్ద మొత్తంలో ఆధిక్యతను సాధించనుంది. ఇక రాజకీయాల విషయానికి వస్తే నా వ్యక్తిగత సమస్యలుగా నాకేం స్టీల్ ప్లాంట్లో వ్యక్తిగత నాకు తెలిసిన వాడు కూడా ఎవరు పనిచేయటం లేదు. సో కాబట్టి అటువంటి పబ్లిక్ స్పిరిటెడ్ యాక్టివిటీ ఇక్కడ రాజకీయాలు జరుగుతున్నాయా? సో నేను ముందే చెప్పాను, జీవీఎల్ ఫర్ వైజాగ్ అనేది అది పనిచేశాను, అది నా కమిట్మెంట్. ఇది ఎన్నికలకు పరిమితం కాదు, భవిష్యత్తులో కూడా విశాఖపట్నంలోనే ఉంటూ విశాఖ అభివృద్ధికి నా వంతు పూర్తి స్థాయి కృషి చేస్తానని చెప్పి నేను ఇప్పటికే చెప్పటం జరిగింది. భారతీయ జనతా పార్టీకి కంచుకోట లాంటిది. అటువంటి సీట్ను మేము ఈసారి పోటీ చేయట్లేదని చెప్పి అనేక మంది బాధపడటం జరిగింది. సో వారందరితో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తా. రాజకీయాల్లో కూటమి కట్టాము. సో ఈ సీటు భారతీయ జనతా పార్టీ పోటీ చేయటం లేదు. కొంత కుటుంబ నేపథ్యం కారణంగా భారతీయ జనతా పార్టీకి ఇక్కడ పోటీ చేసే అవకాశం రాలేదు. అయినా commitment for Vizag, development of Vizag ఇది నిరంతర ప్రక్రియగానే చేస్తూ ఉండాలని చెప్పి, సో ఈ సందర్భంలో విశాఖపట్నం అభివృద్ధిపై నేనైతే రాష్ట్ర వ్యాప్తంగా అందరూ చేయాలని కోరుకుంటాను, కానీ ప్రత్యేకంగా నేను విశాఖపట్నంలో ఉన్నాను కనుక విశాఖ అభివృద్ధికి ప్రతి ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థి, ప్రతి ఒక్క పార్లమెంటు స్థానం క్యాండిడేట్గా నిల్చున్న వారు గెలిస్తే తామేం చేస్తామన్న అభివృద్ధి అజెండాని ఆవిష్కరించాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఒకరిని ఒకరు నిందించుకోవటం, ఒకరు గెలవటం, ఒకరు ఓడటం, నలుగురు ఓడటం జరుగుతుంది, అది సాధారణ ప్రక్రియ. కానీ ఎవరు గెలిచినా ఏం చేస్తాం, ఇది నేను చెప్పినట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీలు ఎలాగో మేనిఫెస్టోలు ఇస్తాయి, కానీ ప్రతి ఒక్క అభ్యర్థి కూడా మేం గెలిస్తే 5 సంవత్సరాల్లో ఇది చేస్తాం అన్నటువంటి ఒక ప్రత్యేక ప్రణాళికతో ప్రతి ఒక్కరూ రావాలి. దాని ద్వారానే అభివృద్ధికి అది సాధ్యపడుతుంది. ఒక మేనిఫెస్టో చేయాలి పోటీ చేస్తే పార్లమెంట్లో అని చెప్పి నేను ముందుగానే ఒక కార్యాచరణ ఆలోచించడం జరిగింది. ప్రతి అసెంబ్లీలో ఉన్న సమస్యలు నాకు తెలుసు. ఎస్కోట వంటి నియోజకవర్గం పక్కనే విశాఖపట్నాన్ని ఆనుకొని ఉన్నటువంటి నియోజకవర్గం, దానిలో సమస్య చూస్తే అదేదో మారుమూల ప్రాంతంలో ఉన్న దానిలాగా అక్కడ ఎటువంటి బేసిక్ డెవలప్మెంట్ జరగలేదు అక్కడ. అంటే ఎవరు పెద్దగా శ్రద్ధ చూపలేదు. నేను ఎస్కోటకి కనీసం గత సంవత్సరంలో 15 సార్లు వెళ్ళాను. నాకు తెలిసి ఏ ఎంపీ కూడా గత 30 సంవత్సరాల్లో అన్నిసార్లు వెళ్ళుంటారు. ఎందుకంటే వెళ్ళకుండా సమస్యలు ఎట్లా తెలుస్తాయి? సో కాబట్టి ప్రతి భీమిలి అలాగే పక్కనే ఉన్నటువంటి ఆనుకొని ఉన్నటువంటి నియోజకవర్గం అనేక ప్రజా సమస్యలు, తీవ్రమైనటువంటి సమస్యలు ఉన్నాయి, పరిష్కారం కాలేదు. సో కాబట్టి ఇది నేను చేసేటువంటి ఒక సూచన అనుకోండి, అభ్యర్థన అనుకోండి. ప్రతి ఒక్కరూ ఎన్నికల్లో నించున్న వారు నియోజకవర్గాల వారీగా మేనిఫెస్టోలు ఇవ్వాలని, తాము గెలిస్తే 5 సంవత్సరాలు ఏం పని చేస్తాం, ప్రజలకు అభివృద్ధి ఏం చేస్తాం అన్నది తెలియచెప్పాలని. లేకపోతే ఎటువంటి అకౌంటబిలిటీ ఉండదు. ఎన్నికల్లో నించుంటాం, గెలుస్తాం, తర్వాత మన వ్యాపారాలు చూసుకుంటాం. సో ఇది వ్యాపారాల కోసం జరిగేటువంటి వ్యవహారం కాదు. ఇది ప్రజా బాగు కోసం, ప్రజల బాగు కోసం చేసేటువంటిది. సో కాబట్టి నేను వైజాగ్లో ఉన్నాను కనుక నేను వైజాగ్ గురించి ప్రస్తావిస్తున్నాను. నేనైతే ఇది ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ ప్రతి ఒక్కరూ చేయవలసినటువంటి బాధ్యత, ప్రజల పట్ల ఓటేయించుకునే ముందు నేను గెలిస్తే ఈ ప్రాంతానికి ఏం చేస్తాను అన్నటువంటి ఒక కమిట్మెంట్ ఇస్తే ఖచ్చితమైనటువంటి దానివలన ప్రజాస్వామ్యానికి ఒక మంచి రోజులు వస్తాయని చెప్పి భావిస్తూ, ప్రధానంగా.